Hello అండి అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో సండే వచ్చింది, vlogతో మేము ముందుకు వచ్చాను. సో vlog అంటే day in my life. So మొత్తం సండే ఏం జరిగింది, ఏం చేశాను, ఏం వండాను అనేది నేను ఈ సండే vlogలో పెడుతున్నాను. సో టైం వచ్చేసి 10 to 8 అవుతుంది. జనరల్గా మేము సండే లేసేదే 9, 9:30కి లేస్తాము. కానీ ఈ సండే మట్టుకు 6:30కే లేసాను అనమాట. సో ఎంత తొందరగా లేసానంటే లాస్ట్ వీకే అనుకున్నాను. సో ఏమనుకున్నాను, జనరల్గా ప్రతి సండే లేట్గా లేస్తున్నాం, అట్లీస్ట్ 9:30 కాకపోయినా 8:30కి లేవాలి అని చెప్పి. ఇంకా ఈసారి లేవాల్సి వచ్చింది. అట్లా అనుకున్నా లేదు, ఇలా అయింది. అదే నాకు నెక్స్ట్ వీక్ 1,00,000 రూపాయలు కావాలి, కోటి రూపాయలు కావాలని అనుకుంటే మాత్రం వస్తాయా? రావు కదా. ఏందో అర్థం కాదండి నసీబు. సో ఇంకా మా హస్బెండ్కి కొంచెం ఆఫీస్ వర్క్ ఉందని చెప్పేసి ఇంకా ఆయనకి ఆఫీస్కి టైం అవుతుందని చెప్పి లేసాను. సో ఇంకా ఆ ముందు లేవడమే ఇంకా పొయ్యి మీద పాలు, ఛాయ్, నేను కొంచెం జీరా వాటర్ తీసుకుంటున్నాను ఈ మధ్యన. సో అందుకని అని చెప్పేసి జీరా మార్నింగ్లో ఒక మార్నింగ్ డ్రింక్ తీసుకుంటున్నాను, అది పెట్టేశాను. ఇంకా నిన్న చేసిన చపాతీలు, సండే రోజు బ్రేక్ఫాస్ట్ ఎలాగో స్కిప్ చేస్తున్నా కాబట్టి సాటర్డే నైట్ ఖచ్చితంగా హ్యూజ్ క్వాంటిటీలో చపాతీలు చేస్తున్నాను కాబట్టి అవి మిగిలిపోయినాయి. ఒక వీక్ ఛాయ్లు వేసుకుంటాం, ఒక వీక్ ఏదైనా కర్రీ ఏదైనా దాని కాంబినేషన్లో ట్రై చేస్తున్నాను. సో ఈరోజు కూడా కొంచెము బఠానీ పొటాటో కర్రీ చేద్దాము అని కుర్మా చేద్దాం చపాతీలోకి అనుకున్నాను. ఎందుకంటే మేము ఛాయ్లో ఎట్లా తింటాం కానీ పిల్లలకి మంచిగా పెట్టాలి కదా. సో అందుకనే మరి ఛాయ్తో పాలతో ఎందుకు తినాలి, కర్రీ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ముందైతే ఇల్లు క్లీన్ చేసేసుకుందామని చెప్పేసి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. సో ఇల్లు క్లీన్ చేస్తే ఎలాగో ఒక టాపిక్ చెప్తాను మీకు కాబట్టి చెప్తున్నాను, జనరల్గా చెప్తున్నాను, ఎవరిని ఉద్దేశించో ఇంకా ఏదో పరంగా కాదు. సో ఎంతమంది మీలో బిగ్ బాస్ ప్రోగ్రామ్ చూస్తారో కామెంట్ చేయండి. సో బిగ్ బాస్కి నా లాక్కి సంబంధం ఏముంది అంటే ఉంది, చెప్తాను. సో బిగ్ బాస్ ఇలా ఈ వీక్ అంతా కూడా, లాస్ట్ వీక్ అంతా కూడా ఫ్యామిలీ వీక్ అయింది కదా. ఎన్నో ఎమోషనల్స్, ఎంతో లవ్స్. సో వాళ్ళ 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 తల్లిదండ్రులు అలాగే వాళ్ళ హస్బెండ్స్ రావడం, ఆ తర్వాత వాళ్ళ ఇష్టమైన వాళ్ళని ఒక 70 రోజుల తర్వాత కలుసుకొని ఎమోషనల్ అవ్వడము, emotional week and family week, lovable week అయింది కదా. సో ఒక 70 రోజులు ఒక దగ్గర సర్టెన్ ఏజ్ వచ్చి, సో బిగ్ బాస్లో ఉన్న వాళ్ళందరూ 25+ వాళ్ళే, 25 బిలో వాళ్ళైతే నేను అనుకోవట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాళ్ళు కొంతమంది పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, కొంతమంది లవ్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అఫ్కోర్స్ అన్ని లైఫ్లో చూసి వచ్చిన వాళ్ళే దాదాపుగా. ఇప్పుడు అంత అమాయకంగా ఏ టీనేజ్ పిల్లలు ఏం లేరండి, లైఫ్లో అన్నీ చూసేస్తున్నారు యంగ్ ఏజ్లోనే, పెళ్ళితో సంబంధం లేకుండానే. మీకు అర్థమైందా అనుకుంటున్నాను. సో అంత పక్కన పెడితే ఒక 70 రోజులు తల్లిదండ్రులతో దూరంగా ఉండి ఒక బిగ్ బాస్ హౌస్లో వాళ్ళతో మాట్లాడకుండా ఉండడం కష్టం అనిపించి వాళ్ళ అమ్మా నాన్న చూసుకోగానే అంత ఎమోషనల్ అయితే నాకు అనిపించింది. సో బిగ్ బాస్ ఒక మంచి ప్లాట్ఫామ్, వాళ్ళని వాళ్ళని నిరూపించుకోవడానికి అలాంటి మంచి ప్లాట్ఫామ్ దొరికింది వాళ్ళకి అని నాకు అనిపించింది. సో ఒక 70 రోజులనే వాళ్ళు చూడలేక అంత ఎమోషనల్ అవుతున్నారు. మా నాన్న చనిపోయి 11 నెలలు అవుతుంది దగ్గర దగ్గర. అంటే మమ్మల్ని ఎక్కువ మా మమ్మీ మా డాడీ ప్యాంపరింగ్లో, మా నాన్న ప్యాంపరింగ్ ఆడపిల్లలకి ఎక్కువ ఉంటుంది కదా. సో బిడ్డ బిడ్డ అని చెప్పేసి అనడాలు, ఏమంటే నేను ఉన్నా కదా బిడ్డ, నేను చూసుకుంటా బిడ్డ అని చెప్పడాలు, ధైర్యం చెప్పి ప్రేమించి పెళ్ళి చేసి. సో మనం ఎంత పెద్దగైనా మనకు ఎంతమంది పిల్లలున్నా మనం తల్లిదండ్రులకి చిన్న పిల్లలమే. సో ఒక మా నాన్న దూరం అయిపోయాడు మాకు. ఇంకా వాళ్ళకన్నా ఇంటికి పోగానే మళ్ళీ ఆ పిలుపుకి దగ్గర అవుతారు. మేము ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటేనే వెళ్ళాలనిపించట్లేదు తెలుసా అండి. మా నాన్న దూరం అయిపోయి ఏంటంటే సిబ్లింగ్స్లో అట్లీస్ట్ బ్రదర్స్ ఉన్న వాళ్ళు చూసుకుంటారు కదా అనిపిస్తుంది, అది కూడా లేకుండా అయిపోయింది. సో మంచి బిగ్ బాస్ ప్లాట్ఫామ్ దొరికింది, మంచి వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు. వాళ్ళ పేరెంట్స్ నాకు రమ్మన్నారు, చాలా బాగా అనిపించింది నాకు. అంటే ఎంత సోది, ఎందుకంటే ఒక 70 రోజుల్నే మీ అమ్మ నాన్న మీరు చూసుకోకపోయి మీరు అంత ఫీల్ అవుతున్నారు. మా నాన్న మాకు దూరం అయిపోయాయి, 11 నెలలు అయిపోయింది, మేము ఎంత బాధపడాలి అని చెప్పి చెప్తున్నాను అంతే. ఎవరి ప్రేమలు వాళ్ళవే, ఎవరిని ఉద్దేశించి నేనైతే అనట్లేదు. సో ఇంకా అబౌట్ ఫ్రమ్ that, ఇంకా ఇక్కడైతే చపాతీలోకి ఆలు కుర్మా చేస్తున్నాను. అందుకోసం ఆలూని పచ్చి బఠానీ తీసుకొచ్చి ఉండే మార్కెట్లో, వాటిని కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేస్తున్నాను. మరోవైపు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేస్తున్నాను. ఏది అందులో అదే మెయిన్ ఇంపార్టెంట్, మంచిగా ఉంటుంది. ఆ తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా తరుగు వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత సో ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న ఆలుగడ్డని అలాగే పచ్చి బఠానీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 10 నిమిషాలు దీన్ని మీడియం ఫ్లేమ్లో మంచిగా మగ్గనిచ్చుకోవాలి. కొద్దిగా ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కారాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ తర్వాత సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని మరలా మగ్గించుకోవాలండి. సో 5 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక పెద్ద గ్లాసుడు వాటర్ని వేసుకోవాలి. సో ఇది కొంచెము బాయిల్ అవుతున్న టైంలో ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల శనగపిండిని వాటర్లో వేసుకొని ఉండ లెక్కల లేవకుండా కలుపుకొని సో ఆ శనగపిండి మిశ్రమాన్ని కూడా ఈ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి.
ఒక్కసారి శనగపిండి వాటర్తో సహా వేసేసినామంటే కొంచెం తొందరగా కర్రీ దగ్గర పడుతుంది. సో కర్రీ దగ్గర పడితే శనగపిండి వేసాం కాబట్టి అంత పచ్చి పచ్చిగా ఉంటుంది కాబట్టి మంచిగా గట్టిగా కలుపుకోవాలి. గట్టిగా కలుపుకొని స్లిమ్లో మంట పెట్టేసి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషం నుంచి 10 నిమిషాలు శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. సో కొంచెం ఒక 10 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఇందులోకి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సో ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కొంచెం గరం మసాలా, కొద్దిగా కసూరి మెంతి మంచి అరోమా అండ్ టేస్ట్ కోసము, అలాగే కొంచెంగా షుగర్ వేసుకోవాలి అన్ని టేస్ట్లు బ్యాలెన్స్ అవ్వడం కోసం. ఆ తర్వాత నిమ్మకాయ రసము, ఆ తర్వాత కొత్తిమీర తరుగు. సో ఉప్పు సరిపోకపోతే ఈ స్టేజ్లోనే వేసేసుకోండి. ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ కర్రీ వేడి వేడిగా తింటేనే, అది కూడా కొంచెం లూజ్ లూజ్గా తింటేనే బాగుంటుంది. కొంచెం ఇది చల్లగైన కొద్దీ గట్టి పడుతూ ఉంటుంది. మళ్ళీ కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని వేడి చేసుకోవాల్సి వస్తూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను ఏం చేశాను, చపాతీలు నైట్ ఉన్నాయని చెప్పేసి ఇంకా వాటిని కొంచెం గరం చేసేసి పెనం మీద లైట్గా వేడి చేసి, ఈ కర్రీ కూడా వేడిగా ఉంది కాబట్టి మంచిగా కుమ్మేసామన్నమాట. టిఫిన్ తినేసి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను కూడా ఇల్లు క్లీన్ అయిపోయింది కదా అని చెప్పేసి ఒక చిన్న పని పెట్టుకున్నాను ఇక్కడ. ఇంకా దివాళీ, కార్తీక పౌర్ణమి అన్నీ కూడా అయిపోయినాయి. కార్తీక మాసం కూడా అయిపోవడానికి వచ్చేస్తుంది. ఇంకొక 14 డేస్ అయితే కార్తీక మాసం కూడా అయిపోతుంది. ఇంకా నేను మీషోలో పర్చేజ్ చేసిన దివాళీకి పర్చేజ్ చేసిన సామాన్లు, అలాగే ప్రమిదలు, రంగురంగుల ప్రమిదలు, వాటర్ దియాస్ ఇవన్నీ కూడా ఒక డబ్బా ఉండే. సో ఈ డబ్బాలో కూడా నాన్ స్టిక్ ప్యాన్స్ ఏదో వచ్చినాయి. ఇంకా దీని మీద కూడా దివాళీ సింబల్స్ అన్నీ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. సెలబ్రేషన్ లాగా ఉంది. సెలబ్రేషన్స్ అంటే డబ్బా మీద పేరుంది. సో చాలా బాగా అనిపించింది. సో ఇంక ఈ డబ్బాలు అన్నీ ప్యాక్ చేసేస్తున్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వీటితో రామ్ రామ్ అని చెప్పేసి. సో మంచిగా దీన్ని పెట్టేసేసి అన్నీ సెట్ చేస్తాను. ఇంకా అది అంతా మంచిగా టేప్ వేసి మా వారు ప్యాక్ చేసేసి ఇంకా పైన పెట్టేస్తారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు పురస్తు దీంతో. ఇంకా ఈ సామాన్లోనే ఇంకొకటి ఇదేంటంటే ఇది కూడా వాటర్ దియాసే. నేను ఆల్రెడీ యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ తీసుకున్నవి ఈ ఇయర్ కరెక్ట్ దివాళీ ముందు చదివేటప్పుడు నాకు దొరకలేదు. సో దొరకలేదు కదా అని మళ్ళీ షాప్ సైడ్లో బుక్ చేశాను. అవి వచ్చినాయి. ఇవి వచ్చిన తర్వాత మళ్ళీ అవి దొరికినాయి. ఇంకా ఇది ప్యాక్ కూడా తీయలేదు. ఇంకా మా వారికి కూడా తెలియదు కొన్నట్టు. ఇంక సెట్ చేసేటప్పుడు అడుగుతారు ఇదేంటిది మళ్ళీ ఇంకా ఓపెన్ కూడా చేయలేదు ఏంటి అని చెప్పి. ఇంకా అప్పుడు ఎలా చెప్పి ఏం చెప్పి తప్పించుకోవాలనో ఏమో. ఇంకా తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి 9 టైం వచ్చి 9:20 అవుతుంది. ఇంకా దీపారాధన చేశాను కార్తీక మాసం. అలాగే నిన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతంలో 7వ వారం కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో ఉన్నట్లయితే కంపల్సరీగా ఆదివారం మార్నింగ్ కూడా దీపారాధన చేస్తానండి. తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేసేసాను. అక్కడతో ఇంకా ఆ పని అయితే అన్నీ అయిపోయాయి. ఇంకా నా బ్రేక్ఫాస్ట్ పని కూడా అయిపోయింది, చేసేసాను. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది డ్రాగన్ ఫ్రూట్, మీ అందరికీ తెలిసే ఉంటుంది. దీని గురించి నేను స్పెషల్గా ఏం చెప్పాను అవసరం లేదు. Pink colour dragon fruit. So ఎందుకో తినాలి అనిపించి ఇంకా మా వారితో తెప్పించాను. పాప బాక్స్లో కూడా అవుతుందని. యాక్చువల్లీ ఇది సండే షూట్ చేసింది కాదు, అంతకుముందు సాటర్డే పాప కోసం అని చెప్పేసి లంచ్ బాక్సులు అంటే వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ ఉంటుంది కదా, ఆ టైంలో ఏదో ఒక ఫ్రూట్ తెమ్మంటూ ఉంటారు స్కూల్ వాళ్ళు. సో ఆ బాక్స్లో పెడదామని తెప్పించాను. చాలా టేస్టీగా ఉంది. సో పిల్లలకి మంచి మంచి ఫ్రూట్ కొత్తగా ఇంట్రడ్యూస్ ఫ్రూట్స్ అన్నీ చేయండి వాళ్ళ వాళ్ళ డైట్లో. ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి చాలా ఇమ్యూనిటీ అనేది తక్కువైపోతుంది. సో ఇంకా కార్తీక మాసం అని చెప్పి చాలామంది నాన్ వెజ్ కూడా దూరంగా ఉంటూ ఉంటారు, నాన్ వెజ్ తినేవాళ్ళు. ఇంకా ఈ రకరకాల ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ వాళ్ళకి ఇస్తూ ఉంటే మంచి ఇమ్యూనిటీ పెరుగుతూ ఉంటుంది. ఏ మాటగా మాట చెప్పాలి కానీ ఈ ఫ్రూట్ చాలా టేస్ట్, కలర్ ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంత బాగుంది. ఆ గింజలన్నీ కూడా ఆవాల గింజల్లాగా ఉంటాయి, టేస్ట్ మాత్రం చాలా తీయగా ఉంది. వైట్ డ్రాగన్ తిన్నాను కానీ పింక్ డ్రాగన్ ఇది ఫస్ట్ టైం అనమాట. అంటే ఫస్ట్ టైం ఒకసారి తిన్నాను, ఒకటే పీస్ తిన్నాను, ఇది సెకండ్ టైము. సో హ్యూజ్ క్వాంటిటీలో తీసుకున్నాను, చాలా బాగుంది. సో మంచి ఇమ్యూనిటీ ఫ్రూట్ తినండి. ఇంకా తర్వాత లంచ్లోకి అయితే ఈరోజు అంటే సండే రోజు వెజ్ పలావ్ చేశానండి. సో ఇంకా ఈవినింగ్ అయితే మేము బయటకు వెళ్ళాం డిన్నర్కి. సో దాని షార్ట్ కూడా నేను నైట్ అప్లోడ్ చేశాను. సో సింపుల్గా అయిపోతుంది, ఒక పూటకే కదా అని చెప్పేసి వెజ్ పలావ్ చేశాను. దీని టోటల్ రెసిపీ మన ఛానల్లో లాంగ్ వీడియోలో పెడతాను ఈ రెసిపీని టోటల్గా. సో ఇది కొత్తగా మీషోలో తీసుకున్న బెడ్షీట్ అనమాట. సో ఇది కూడా షార్ట్లో మళ్ళీ సపరేట్గా పెడతాను, కానీ ఇంకా లాంగ్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో మీషోలో తీసుకున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్లో. అంతకుముందు కూడా ఒక బెడ్షీట్ తీసుకున్నాను, సో చాలా బాగుంటాయి. 332 రూపీస్కి ప్యూర్ కాటన్ 6x6 మంచానికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే బెడ్షీట్స్ అండి. సో పిల్లో కవర్స్ కూడా వచ్చాయి. ఈ పిల్లో కవర్స్ ఏంటంటే నేను లాస్ట్ వీక్ సండే వ్లాగ్లో పెట్టినప్పుడు ఒక బెడ్షీట్తో నా కర్టెన్స్ కుట్టించాను. సో దాని కాంబినేషన్లో వచ్చిన ఇంకా కొంచెం క్లాత్ మిగిలితే పిల్లోస్ కవర్స్ కుట్టించాను. ఇంకా ఈ ఆరెంజ్ కలర్ బెడ్షీట్కి పిల్లో కవర్స్ ప్యూర్ కాటన్లో చాలా బాగా వచ్చింది, నాణ్యతగా ఉంది బట్ట అయితే. పిండినాక మరి కలర్ చేంజ్ అవుతుందో తెలియదు. అంతకుముందు తీసుకుంది పింక్ కలర్లో బెడ్షీట్ అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది, మెరూన్ కలర్లో కాస్త ఇంకొంచెం లైట్ మెరూన్ కలర్కి అయిపోయింది. ఇంక ఇది ఎలా ఉంటుందో చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆడవాళ్ళకి జీతం లేని పని ఏదైనా ఉంది అంటే ఇల్లు క్లీనింగ్, వంట ఇదే అనమాట. హౌస్ వైఫ్ పని ఇల్లు జీతం లేని పని అనమాట. ఇంకా ఈ బెడ్రూమ్లో షెల్ఫ్లు, బట్టలు చదివిన ఒక వారం రోజులు మంచిగా ఉంటాయి, ఇంకా ఆ తర్వాత యథావిధిగా మారిపోతూ ఉంటాయి. ఇంక ఎప్పటి నుంచో టైంని బట్టి కొంచెం కొంచెంగా మళ్ళీ ఇల్లు క్లీన్ చేస్తున్నాను. దసరా ముందు బిఫోర్ ఇల్లు క్లీన్ చేసిందే, దసరా తర్వాత దివాళీ కూడా ఇల్లు క్లీన్ చేయలేదు. ఇంకా ఈ కార్తీక మాసంలో కొద్ది కొద్దిగా ఇల్లు క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి చేస్తున్నాను. ఆల్రెడీ ఇప్పుడు చూపిస్తున్న బస్తా నిండా పాత బట్టలు తీసి పెట్టాను. మళ్ళీ ఇప్పుడు ఇంకా బట్టలు ఈ షెల్ఫ్ చదురుతూ ఉంటే కనీసం ఒక 2-3 అయినా బయటకు వస్తూ ఉంటాయి. వేసుకునేవి, ఇష్టం లేనివి, పట్టనివి అన్నీ కూడా తీసి పెడుతూ ఉంటారు. ఒక సైడ్ మొత్తం ఈరోజు, ఒక సైడ్ మొత్తం రేపు క్లీన్ చేద్దామని చెప్పి పెట్టుకొని ఇంకా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఈ క్లీన్ చేసినాక పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. సెట్ చేశాను ఈ విధంగా మొత్తం షెల్ఫ్లు అన్నీ తూడ్చి, పేపర్లు మార్చి తీసి మళ్ళీ కొత్త వేసి అన్ని బట్టలు మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టేసరికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ టైం అన్న ఈజీగా పడుతుంది.
మధ్య మధ్యలో జామ పండు తింటూ పని చేసేసాను. సో నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ కొంచెము, ఇంకా ఈవినింగ్ మా వారు ఉంటేనేమో ఖచ్చితంగా ఆయనతోనే సండే రోజు కాఫీ ఆర్ టీ పెడతారు. ఇంకా ఆయన ఆఫీస్ పని మీద బయటకు వెళ్ళారు కాబట్టి నేనే అల్లం చాయ్ పెట్టేశాను. వెదర్ చాలా కూల్గా ఉంది కదా, సో వేడివేడిగా అల్లం చాయ్ పెట్టుకొని తాగేసాము. సో ఇంకా రేపటికి మండేకి అయితే కూరగాయలు కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈవినింగ్ డిన్నర్కి వెళ్తున్నాం, వచ్చేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా పొద్దున్నే రేపు మండే ఉపవాసము, సో ఇంకా అని చెప్పేసి ఇంకా ఖచ్చితంగా ఈవినింగ్ నేను కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటాను. కలర్ చేంజ్ అయ్యే ఉల్లిపాయలు తప్ప మిగతావన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. సో పెసరపప్పు టమాటా చేద్దాము, అలాగే దొండకాయ ఫ్రై చేద్దామని ఆ కూరగాయలు కట్ చేసి పెట్టాను. పొద్దుంది పలావ్ ఇంకా మిగిలిపోయింది. సో ఈవినింగ్ అయితే డిన్నర్కి వెళ్ళామన్నమాట. సో చాలా రోజుల తర్వాత ఫిబ్రవరిలో వెళ్ళాం మా ఫ్యామిలీతోని డిన్నర్కి బయటికి. అంటే రెగ్యులర్గా మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా మమ్మీని తీసుకొని బయటికి డిన్నర్కైనా లంచ్కైనా వెళ్తాం, ఎందుకంటే మమ్మీ డాడీ లేరు కాబట్టి బయట ఏం తినదు కాబట్టి. సో నేను ఖచ్చితంగా తీసుకొని వెళ్తాం, తింటాము. సో మమ్మీ అమౌంట్ పే చేస్తుంది అనుకోండి, ఆ తర్వాత విషయము. ఇంకా అక్క వాళ్ళు వచ్చినా కూడా బయటికి వెళ్ళి తిన్నాము, ఇంట్లో ఆర్డర్ పెట్టుకోవడము అవుతూ ఉంటుంది. ఇంకా మా హస్బెండ్ పాపతో వెళ్ళక అయితే 6 మంత్స్ అయిపోయింది. ఇంకెట్టకేలకు ప్రతి వీక్ అనుకుంటున్నాం డిన్నర్ కన్నా లంచ్ కన్నా సండే రోజు బయటకు వెళ్దాము అని. ఇంకా ఈ సండే రోజు సెట్ అయ్యింది. ఇంకా డిన్నర్లోకి అయితే ఫస్ట్ అయితే టమాటా సూప్ ఆర్డర్ పెట్టుకున్నాము. సో వేడి వేడిగా ఈ చల్లచల్లని వెదర్లో చాలా బాగుంది. ఆ తర్వాత చిల్లీ చికెన్ అలాగే బటర్ నాన్ చేసి ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా నా డైట్ మొత్తం కూడా అన్డైట్ చేసేసాను నిన్న, ఫుల్గా తినేసాను అనమాట. ఫైనల్లీ బిర్యానీ లేకుండా అయితే డిన్నర్ కానీ లంచ్ కానీ కంప్లీట్ కాదు కదా. స్పెషల్ చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టేశాము. సో మంచిగా టేస్టీగా ఉండే. నాకు ఈ పెద్ద పెద్ద ముక్కలు ఉన్న మసాలాతో ఉన్న బిర్యానీ కంటే ఇలా చిన్న చిన్న ముక్కలు ఉన్న చికెన్ 65 స్పెషల్ చికెన్ బిర్యానీ అంటేనే చాలా ఇష్టము. సో ఇదనమాట. సో sunday vlog. సో ఇంటికి వచ్చేసాక మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి ఇడ్లీ పిండి. సో మండే ఇడ్లీ చేద్దాము అని చెప్పి ఆల్మోస్ట్ వీక్లీ వన్స్ రాగి ఇడ్లీ రాగి దోశనే ఉంటుంది. కానీ మా పాపకి వైట్ ఇడ్లీ ఇష్టం, అంటే రవ్వతో పప్పుతో చేసింది. సో అందుకోసమని అది నానబెట్టి రుబ్బేశాను. అలాగే పసుపు పాలు మా హస్బెండ్ ఈవినింగ్ సెక్షన్లో తీసుకుంటారు, పండుకునే ముందు అలసిపోతారని చెప్పేసి అది ఇస్తాను. సో ఆ తర్వాత బిగ్ బాస్తో అనేది డే అయితే ఎండ్ చేసేస్తున్నాను. So Bigg Boss Avinash eliminate అవుతారని చాలా నాకైతే కంగారుగా ఉండే, ఎందుకంటే నా ఫేవరెట్ కంటెస్ట్ అయితే అవినాష్ గారే. సో ఆయన కామెడీతో మంచిగా బిగ్ బాస్ని వాళ్ళు వచ్చినాకనే ఇంకా ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది. సో అదనమాట ఈరోజు Sunday vlog, day in my life. So ఫ్యామిలీతో డిన్నర్కి వీక్లీ వచ్చే సండే ఒక్కరోజైనా ఫ్యామిలీతో బయటికి వెళ్తే బాగుండు అనిపిస్తుంది. కానీ ప్రతి వీక్ అట్లయితే వెళ్ళలేం కదా, అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా మీరు కూడా మీ ఫ్యామిలీతోని బయటకు వెళ్ళి మంచిగా టైం స్పెండ్ చేయండి. సో వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తుంది. నేను కలుస్తాను మరొక మంచి వీడియో షార్ట్ కంటెంట్ ఉన్న వీడియోతోని.
అంతవరకు thank you, bye.